జగన్నాధుని అనుగ్రహం అందరిపైన ఉన్నప్పటికీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారి మీద జగన్నాధుని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. ఆ జగన్నాధుని అనుగ్రహంతో ఎల్లప్పుడూ మానసిక ప్రశాంతత, శ్రేయస్సు, విజయాలు అందుకునే రాసులలోని రాశి తులారాశి. తులారాశి వారు అందరితో కలిసిపోతారు. జగన్నాధుని అనుగ్రహంతో ఈ రాశివారు సంతోషంగా ఉంటారు. సామాజిక, కుటుంబ సంబంధాలను బలపరుస్తారు. ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా జీవిస్తారు. జగన్నాధుని దయతో వ్యాపార రంగంలో బాగా రాణిస్తారు. విజయాలను అందుకుంటారు. కొత్త అవకాశాలను కూడా పొందగలుగుతారు. ఇది కేవలం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అందించబడిన సమాచారం మాత్రమే. ఏమైనా.